Hi friends, welcome back to my channel. ఇదైతే బక్రీద్ ఎర్లీ మార్నింగ్ అండి. లేచి పనంతా చేసుకొని ముందు చపాతీ మెయిన్ కదా, అందుకని చపాతీ ప్రిపేర్ చేశాను అన్నమాట. ఒక పక్కన చపాతీ చేస్తాను, ఒక పక్కనేమో ఆలు కుర్మా చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చపాతీలు అయిపోయినాయి, ఇంకొకటే ఉంది. సరే ఇదొక్కటే చేసేటప్పుడు నా అవతారం చూడండి, అసలు చెమట ఎలా కారిపోతుందంటే వంటగదిలో అలా ఉందన్నమాట నా పరిస్థితి. బట్ వంట అయితే చేయాలి కదా, సో వంట అయితే చేశాను. చపాతీ తిన్నాను. ఇంకేమో చక్కెర, ఎప్పుడు చూసినా చక్కెరే. ఇక వాళ్ళిద్దరికి స్నానం చేయించి ముందు రెడీ చేశాను అనమాట. కూర్చొని టీవీ చూస్తున్నారు, బయటికి వెళ్లకుండా డోర్ క్లోజ్ చేశాను అనమాట. టీవీ పెట్టేశాను. ఇక నేను స్నానం చేసి వచ్చి జస్ట్ అలా కూర్చున్నాను. నాకు స్నానం చేసినా కూడా చేసినట్టే లేదు అసలు. ఆ ఎండకి ఆ చెమటకి నాకైతే ప్రాణం విలువెల్లాడుతుందండి. సో శారీ అయితే ఇదండి. నేనైతే న్యూ శారీ ఏం తీసుకోలేదు, ఇది మా తమ్ముడు ఫంక్షన్కి తీసుకున్నదే. ఆ శారీ కట్టుకున్నాను అనమాట. అది ఒక్కసారి నేను కట్టుకున్నానని మళ్ళీ అదే కట్టుకున్నాను అనమాట. ఎలా ఉందండి కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చి వస్తాయండి. అయితే చికెన్ తీసుకురావడానికని వెళ్తున్నాను, ఒక్కదాన్నే ఏం వెళ్ళట్లేదండి, నేను నా ఫ్రెండ్ వెళ్తున్నాం అనమాట. మా మేడం గారు నేను చికెన్ అయితే తీసేసుకున్నాము. నేను పిల్లలు ఇక ఆ రోజు చికెన్కి నేను వెళ్ళాల్సి వచ్చింది, అందుకని చికెన్ తీసేసుకున్నాను ఫస్ట్. మా ఫ్రెండ్ బయటకు వెళ్తుంటే ఇద్దరం కలిసి వెళ్ళాం అన్నమాట. ఆ తర్వాత నేను కూరగాయలు కూడా తీసుకుంటానని చెప్పి కూరగాయలు తీసుకున్నాము. ఇక్కడ మా ఫ్రెండు మేడం గారు తీస్తున్నాను అన్నమాట వీడియో అయితే. నేను బేరం ఆడుతుంటే మేడం గారు వీడియో తీశారు. ఫ్రెండ్స్ ఉంటే ఇదేనండి లాభం, మనం చెప్పకుండానే వాళ్ళన్నీ చేసేస్తారు కదా. నేను టమోటాలు బేరం ఆడుతున్నాను అనమాట. కేజీ ఎనభై రూపాయలు అంటండి టమోటాలు. ఇంకా ఉండే కొద్ది రేటు పెరిగిపోతాయంట. ఏం కొంటామో అర్థం కావట్లేదు. చూడటానికైతే బాగున్నాయి కాయలు, ఆ రేటు కూడా అలాగే అనిపించింది. ఇక్కడైతే గోంగూర తీసేసుకున్నాను, బట్ అక్కడ కొత్తిమీర పుదీనా లేదని చెప్పి అన్నారు. సరే అని వేరే షాప్కి వెళ్తా ఉన్నాం. తిరిగి వాళ్ళే మళ్ళీ వెనక్కి పిలిచారన్నమాట. అక్కడే కొత్తిమీర ఉందని చెప్పారు. సరే అని తీసేసుకున్నాను అనమాట. నేను మేడం గారితో ఏదో చెప్తా ఉన్నాను అక్కడ. ఇంకా ఫైనల్గా తీసుకొని అయితే వచ్చేసాము. మధ్యలో చాలా పెత్తనాలు చేశానండి, ఆగి ఆగి. ఇక చూడండి బటర్ మిల్క్ అక్కడ తీసుకున్నాను లేసి ఇక్కడ తాగితే తాగుతానే ఉన్నారు మేడం గారు. నా వల్ల అయితే కావట్లేదు, ఇక నేను మీరు తాగుతూ ఉండండి, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటానని చెప్పి అన్నాను అనమాట. నవ్వుతున్నారు. సో నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేసాను. ఇక వంటకి యుద్ధానికి సిద్ధం అవుతున్నాం అన్నమాట. బిర్యానీ చేయాలి కదా, మేడం గారు కూడా ఉన్నారు, అందుకని చెప్పి వంట చేయటానికి ప్రిపేర్ చేస్తున్నాను.
మా అమ్మాయి చూడండి ఎలా ఆడుతుందో. మేడం గారు చూసారా <laughs> ముద్దు ఆడుతున్నారు. ఈ క్లిప్ అయితే తీసాను, బట్ పెడదాం వద్దు అనుకున్నాను, నాకు ఇష్టంగా అనిపించింది అనుకుని పెట్టాను. ఒక పక్క బిర్యానీ, బిర్యానీ కదండి, నేను పలావ్ చేసి చికెన్ కర్రీ వండాను, ఇంకా గోంగూర రైతా చేశాను అన్నమాట. అదేనండి మన పెరుగు పచ్చడి. బిర్యానీలోకి పెరుగు పచ్చడి లేకపోతే దాని కాంబినేషనే ఉండదు కదా. నా పరిస్థితి చూడండి ఎలా ఉందో అని చెప్తున్నాను అన్నమాట. ఈ బిర్యానీ ఉడుకుతుందో లేదో తెలియదు కానీ నేనైతే ఉడికిపోతున్నాను అంటున్నాను. నిజంగా అక్కడ అలాగే అనిపించింది. ఆ క్లిప్స్ మిస్ అయిపోయినాయి, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. వీళ్ళిద్దరు ఇంకా టీవీ చూస్తున్నారు. మేడం వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటామని వెళ్ళారు. ఇక భోజనం చేసేసి నేను వచ్చి పడుకున్నాను అన్నమాట. పడుకుందాం అంటే పడుకొని ఇస్తున్నారా చూడండి ఎలా ఆడుతున్నారో. ఒకళ్ళకి మించిన వాళ్ళు ఒకళ్ళు అయిపోయారు. చూడండి ఎలా ఎగతాళి చేస్తున్నారో ఇద్దరు. ఇక వాళ్ళు పడుకోరు, నన్ను పడుకోనివ్వరని చెప్పి అట్లా ఆగే ఆడుతూ ఉన్నాను చాలాసేపు. కాసేపు పిల్లలతో ఆడితే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. వాళ్ళతో ఉన్నప్పుడు ఆ స్ట్రెస్ అనేది మనం ఇవన్నీ మర్చిపోతాం అన్నమాట. చాలా హ్యాపీగా ఫన్నీగా అనిపించిద్ది ఆ టైంలో మాత్రం. నేనైతే ఇష్టపడతాను పిల్లలతో ఆడటానికి. ఇక నేను లెగిసి వచ్చి వీళ్ళు పడుకోరని చెప్పి మామిడికాయ కోసిచ్చానన్నమాట.
ఇక వాళ్ళిద్దరికి మామిడికాయ కోసి ఇచ్చి నేనైతే టీ పెట్టుకొని తాగేసాను అన్నమాట.
ఇద్దరు తింటా ఉన్నారు హ్యాపీగా మామిడికాయని ఎంజాయ్ చేసి.
ఇదిగోండి నా టీ.
యాజ్ యూజువల్గా పాలు, చక్కెర, టీ పొడి వేసేసుకొని అన్నీ కలిపి పెట్టేస్తాను అన్నమాట. టైం సేవ్ అయ్యిద్ది కదా, బట్ ఇలా పెట్టి చూడండి టేస్టీ కూడా ఉండిద్ది టీ. మీకు ఎవరికన్నా కావాలంటే మన వీడియో ఉంది చూడండి, టీ ప్రిపేర్ చేసేది నేను సపరేట్గా వీడియో తీసి పెట్టాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.